కల్తీ కల్లు ఘటనలో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. ఇప్పటికే ఏడుగురిని అరెస్ట్ చేశారు. ఈ కేసుకి సంబంధించి కల్తీ కల్లుకు పాల్పడిన ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారిని బాలానగర్ ఎక్సైజ్ పిఎస్ లో విచారిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే బాలానగర్ ఎక్సైజ్ పిఎస్ లో 5, కూకట్పల్లి కేపీహెచ్పీ పిఎస్లలో 3 కేసులు నమోదయ్యాయి. 5 కల్లు కాంపౌండ్ల నుంచి శాంపిల్ సేకరించారు ఎక్సైజ్ శాఖ అధికారులు. నారాయణగూడ ఎక్సైజ్ ల్యాబ్ కు పంపారు. ఇందిరానగర్ లోని కల్లు దుకాణంలో 66 గ్రాముల తెలుపు రంగు పౌడర్ ను స్వాధీనం చేసుకున్నారు. కల్లులో నెఫ్రోటాక్సిక్స్ కలపడం వల్లే చనిపోయి ఉంటారని అనుమానిస్తున్నారు.
కల్తీ కల్లు ఘటనలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కల్తీ కల్లుకు పాల్పడిన 7 నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారిని బాలానగర్ ఎక్సైజ్ పిఎస్ కి తరలించి అక్కడ విచారిస్తూ ఉన్నారు. ఇప్పటికే బాలానగర్ ఎక్సైజ్ పిఎస్ లో 5, కూకట్పల్లి కేపీహెచ్పీ పిఎస్లలో 3 కేసులు నమోదయ్యాయి. 5 కల్లు కాంపౌండ్ల నుంచి శాంపిల్స్ ని సేకరించారు ఎక్సైజ్ శాఖ అధికారులు. నారాయణగూడ ఎక్సైజ్ ల్యాబ్ కి పంపించారు. ఇందిరానగర్ లోని కల్లు దుకాణంలో 66 గ్రాముల తెలుపు రంగు పౌడర్ ని స్వాధీనం చేసుకున్నారు. ఈ కల్లులో నెఫ్రోటాక్సిక్స్ కలపడం వల్లనే వాళ్ళంతా చనిపోయి ఉంటారు అని అనుమానిస్తూ ఉన్నారు. మా ప్రతినిధి వాసు మరింత సమాచారంతో మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వాసు, ఈ కళ్ళు ఏ రకంగా కల్తీ అయినట్టుగా అధికారులు భావిస్తూ ఉన్నారు? ఎలాంటి టాక్సిన్స్ అందులో కలిసినట్టుగా భావిస్తున్నారు? ప్రాథమికంగా కొన్ని పేర్లు కూడా బయటకు వస్తున్నట్టున్నాయి.
పూర్తి స్థాయిలో ఈ కల్తీ కళ్ళు ఇన్సిడెంట్లో ఇప్పటి వరకు 5గురు చనిపోయారు. 31 మంది బాధితులు పూర్తిగా అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళందరూ కూడా నిమ్స్ హాస్పిటల్లో చికిత్స జరుగుతుంది. దాంట్లో నలుగురు పరిస్థితి విషమంగా తెలుస్తోంది. మరోపక్క దీన్ని ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ప్రస్తుతం మనం నారాయణగూడ దగ్గర ఎక్సైజ్ ల్యాబొరేటరీ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఆ కల్తీ కల్లుకు సంబంధించి దాదాపు 5 కళ్ళు కాంపౌండ్లలో పూర్తి స్థాయిలో 5 శాంపిల్స్ తీసుకున్నారు. ఆ 5 శాంపిల్స్ని ఇక్కడికి పంపించారు. సో ప్రస్తుతం దాని గురించి ఇక్కడ రీసెర్చ్ జరుగుతోంది. మరికొద్ది సేపట్లో ఆ రిపోర్ట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. బాలానగర్ ఎక్సైజ్ శాఖ దాదాపు 5 కేసులు నమోదు చేశారు. ఆ 5 కేసులు ఇప్పటికే 7గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళని అక్కడ విచారిస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. దాంతోపాటు కూకట్పల్లి కేపీహెచ్పి పోలీసులు కూడా 3 కేసులు నమోదు చేశారు. ఏదైతే ఈ 5గురు చనిపోయారో ఈ ఘటనలో, ఆ 5గురికి సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్టుతో పాటు, అంటే పోస్ట్ మార్టం సమయంలోనే కొన్ని ఆర్గాన్స్, ఎందుకంటే మొదటగా కళ్ళు తీసుకున్నప్పుడు పేగుల్లోకి వెళ్తుంది, అక్కడి నుంచి లివర్కి వెళ్తుంది, అక్కడి నుంచి కిడ్నీకి వెళ్తుంది. సో ఈ 3 ఆర్గాన్స్ సేకరించి పూర్తిగా అవి కూడా ల్యాబ్కి పంపించిన పరిస్థితి నెలకొంది. దీంతో పాటుగా పూర్తి స్థాయిలో అధికారులు చాలా అప్రమత్తమయ్యారు. హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న కళ్ళు కాంపౌండ్లకు సంబంధించి దాని మీద నిఘా పెట్టినట్టుగా మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. దాంతోపాటు ఈ 5గురు చనిపోవడానికి 31 మంది అస్వస్థ గురి కావడానికి కళ్ళు నైప్రోటాక్సిల్స్ కలపడం వల్లే ఎక్కువ మంది ఈ విధంగా జరుగుతుందని అధికారులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క ఈ కేపీహెచ్పి పోలీసులు అయితే ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కోసం వేచి చూస్తున్నారు. రెడ్ హిల్స్లోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి ఎవరైతే ఈ చనిపోయారో ఆ చనిపోయిన వాళ్ళకి సంబంధించిన ఆర్గాన్స్ ఏవైతున్నాయో అవన్నీ పంపించారు. ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ రావాల్సిన అవకాశం అయితే కనిపిస్తోంది. మొత్తానికైతే పూర్తి స్థాయిలో విచారణ అయితే కొనసాగుతోంది. ఈ ఎక్సైజ్ శాఖ అధికారులు ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ కళ్ళు కాంపౌండ్లో వద్దకు వెళ్ళిన సమయంలో ఇందిరానగర్ దగ్గర దాదాపు 66 గ్రాముల తెల్లటి రంగులో ఉన్న పౌడర్ దొరికింది. సో ఆ పౌడర్ ఏంటనేది కూడా వాళ్ళు కూడా ల్యాబొరేటరీకి పంపించారు. పూర్తి స్థాయిలో ఇప్పుడు అధికారులు ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చారు.
Right
డైజోఫామ్, నైట్రోక్లోరైడ్, దాంతోపాటుగా అమోనియం, దీంతో పాటుగా మరికొన్ని రసాయనాలు పూర్తి స్థాయిలో అధిక మోతాదులో కలపడం కారణంగా ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు అన్న కోణంలో అయితే అధికారులు ఆలోచన చేస్తున్నారు. దాంతోపాటు ఒక స్పష్టమైన అవగాహన రావాలంటే ఇటు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ రావాలి, దాంతోపాటు ఇప్పుడు నారాయణగూడలో ఎక్సైజ్ శాఖ ల్యాబొరేటరీ రిపోర్ట్. సో ఈ రెండు రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అసలు ఏం జరిగింది, ఏ ఏ రసాయనాలు దాంట్లో కలిపారు, ఎంత మోతాదులో కలిపారు, దాని విధంగా ఏం డ్యామేజ్ జరిగిందన్న కోణంలో అయితే మనకు పూర్తి సమాచారం వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే ప్రభుత్వం ఈ ఇన్సిడెంట్ చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్సైజ్ పోలీసు అధికారులు, దాంతోపాటు కేపీహెచ్పి పోలీసులు సంయుక్తంగా అసలు ఈ ఈ ఈ మరణాలకు సంబంధించి అసలు ఈ రసాయనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, కళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది, ఏ విధంగా వీళ్ళు దీన్ని కల్తీ చేస్తున్నారన్న కోణంలో అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే 7గురిని అదుపులోకి తీసుకున్నారు.
right
మరికొంతమంది దాదాపు దీంట్లో ఇంకొక 5గురు ఉన్నట్టుగా అయితే పోలీసులు గుర్తించారు. వారిని పట్టుకునేందుకు పోలీసులు సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు. పోలీసులకు సంబంధించి ఒక స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నారు. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా అంటే ఇలా మరణాలకు సంబంధించి ఏ ఏ కెమికల్ దాంట్లో ఎక్కువగా కలిసింది అని మనకు తెలిసే అవకాశం ఉన్నట్టు కూడా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. దాంతోపాటు excise శాఖకు సంబంధించి ఎక్సైజ్ శాఖ కూడా సీరియస్గా తీసుకుంది.
right
ఎందుకంటే ఇప్పుడు ఆ శాఖ మీద ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వాళ్ళు కూడా సీరియస్ యాక్షన్కి దిగుతున్న పరిస్థితి నెలకొంది. ఈ 7గురిని పూర్తి స్థాయిలో నిన్నటి నుంచి విచారణ కొనసాగుతుంది. అసలు ఈ డైజోఫామ్ కానీ లేకపోతే అమోనియం కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారన్న కోణంలో అయితే వాళ్ళైతే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి నెలకొంది.
right, thank you Vasu. So అది లేటెస్ట్ సిచ్యువేషన్. ఇవాళ మనం ఉదయం లేచేసరికి కల్తీ కళ్ళు బాధితులు పెరిగిపోతూ ఉన్నారు. అంతేకాదు మృతుల సంఖ్య కూడా 6కి పెరిగింది. 7 నిందితుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. ఆ కళ్ళు కాంపౌండ్ల దగ్గర కూడా సిచ్యువేషన్ ఏ రకంగా ఉందో మనం చూస్తూ ఉన్నాము. ఆ కళ్ళుని ఏ రకంగా కల్తీ చేశారు, ఎలాంటి రసాయనాలు కలిపారు అన్నది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.